Hi hello, welcome to Rythu Samachara Vedika. Present వచ్చేసి మనం ఏ ఊరు అనేది?
మాది ఇక్కడ చింతలపల్లి అని.
చింతలపల్లి. ఏ మండలం, ఏ డిస్టిక్?
ఇస్పేట. మాది ఇది మొగులపల్లి మండలం వస్తుంది.
మొగలపల్లి మండలము. ఏ district?
District Bhupalpally.
Bhupalpally district. So Bhupalpally district ఉన్నటువంటి రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోటలో ఉన్నాము. మల్చింగ్ సిస్టంలో 3-4 వెరైటీ స్ప్రే సాగు చేయడం అయితే జరుగుతూ ఉంది. సో ఒకసారి మనతో పాటు రైతు కూడా ఉన్నారు. చాలా బాగుంది తోట, గ్రోతింగ్ మంచిగా ఉంది, క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. ఒకసారి చూడండి దగ్గర నుంచి, క్రాప్ సెట్టింగ్ మంచిగా అయింది, పైన గ్రోతింగ్ మంచిగా ఉంది, చిట్టా కిగుర్లు, ఫ్లవరింగ్ బాగుంది, పూత బాగుంది, మనకు క్రాప్ సెట్టింగ్ మంచిగా అవుతుంది. నల్లి సమస్య, తామర పురుగు సమస్య ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా బాగుంది. ఒకసారి రైతు మాటల్లో ఎటువంటి మందులు స్ప్రే చేశారు ఇంత నీట్గా రావడానికి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్కారం సార్. నా పేరు పొన్నాల కిరణ్.
కిరణ్ గారు. ఏ ఊరు సార్ ఇది?
ఇది చింతలపల్లి అని.
చింతలపల్లి. ఎన్ని ఎకరాలు మిరప సాగు చేస్తున్నారు?
2 ఎకరాలు సార్ ఇది.
2 ఎకరాలు. మొత్తం 341 వెరైటీనా?
మొత్తం 341.
341 వెరైటీకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఈరోజు కూడా ఆ రేట్ పెరిగింది, 25,000 ఈరోజు తీసుకోవడం అయితే జరిగింది.
అదే ఇప్పుడు ఈ సంవత్సరం.
మంచి డిమాండ్ ఉంది. మీకు క్రాప్ సెట్టింగ్ కూడా బాగా అయింది, మంచిగా ఉంది తోట. ఇంతకుముందు ఏ మందు కొట్టారు ఇప్పుడు?
ఇంతకుముందు వేరే మందులు కొట్టేది, కంపెనీ మందులు కొట్టేది.
ఓకే.
అవి ఇక కొంత ఇంత బాగా ఏం పని చేయలే అవి. ఇక అది మరి వాతావరణం మాకు అసలు చేను ఎదుగుదల అనేది లేదు సారు.
ఎక్కడ ఇబ్బంది పడ్డారు మీరు అసలు?
చేను ఎదుగుదల లేదు, పండాకు సమస్య ఉండే, బ్రాంచెస్ లేవు, ఫ్లవరింగ్ లేదు, అసలు చెట్టు మూడమైనట్టే ఉండే. ఏ పట్ల ఎక్కించినా మూవ్ అవుతలేదు, ఏ చేసినా మూవ్ అవుతలేదు, గ్రోత్ లేదు.
ముదురు గ్రోతింగ్ అనేది రావట్లేదు.
మరి ఎక్కడ పోతుంది ఇది ఏంది అని నేను ఈ సెల్లు చూసేసరికి నాకు యూట్యూబ్లో మనకు పరకాల అండ్ భూపాలపల్లి డిస్ట్రిక్ట్ ఇలా అని మందు kgf అని అది చూసిన.
kgf చూశారు వీడియోలో.
చూసి నేను వెంటనే పరకాల పరమేశ్వర షాప్కి ఫోన్ చేసిన.
ఓకే ఓకే.
ఉంది సారు రండి అన్నాడు. సరే నేను ఇంకో గంట వరకు వస్తా సేట్ అన్నా. సరే రండి అన్నాడు. పోయినా తీసుకున్నా. సార్ మాకు అసలే తోట ఎదుగుదల లేదు, గ్రోత్ లేదు, అంత పండగ సమస్య, పురుగు ఉన్నది, నల్లి ఉన్నది, అంత బాగా ప్రాబ్లం ఉన్నది, అంత ముడుతున్నది, ఇదంతా మాకు ఏది ఏది ఏ మందు పెట్టినా పోతలేదు, ఎట్లా సేట్ అంటే నువ్వు ఇది పట్టుకోపోయి కొట్టు, ఒక 5 రోజులకు 6 రోజులకు ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది తోట అని చెప్పిండు.
ముడత. ఏది ఇదేనా మందు కొట్టింది?
ఇగో ఇదే kgf, ఈ kgf మందు అగ్రి సైన్స్ వారిది. ఇది కొట్టినాక ఈ ఆడికి బరాబర్ 9 డేస్, 9 రోజులు అవుతుంది ఆడికి కొట్టి.
ఇది కొట్టారు. ఎన్ని రోజులు ఇది కొట్టి? 9 డేస్ అవుతుంది. 9 రోజులకి చాలా బాగా వచ్చింది.
అంతకుముందు ఇట్లా లేదు.
ఇంత లేదు.
ఇంతకుముందు నేను కూడా నమ్మలే, ఇది కొడితే ఇదేం వస్తుంది, అంత పెద్ద మందులు కొడితేనే అవి వస్తలేదు, ఇదేం వస్తుంది అని నేను అసలు నమ్మలే వాస్తవానికి.
<laughs>
కానీ ఇది కొట్టినాక నాకు ఇదే రిజల్ట్ చెప్తాను. ఇక ప్రశాంత్ అన్న ఫోన్ చేసి అన్న ఏడు కొట్టి ఎన్ని రోజులు అవుతుందంటే ఫీల్డ్ ఆఫీసర్ ఈయన.
రిజల్ట్ చెప్తాను.
అయితే నేను ఏడు కొట్టి అన్న 5 రోజులు అవుతుంది అన్న, అన్న చేంజ్ అయిందా చూడుపో అన్నాడు.
ప్రశాంత్.
ఏ నేను పోలేదా పోతా కొద్దిగా వెనక అన్నం తిన్నాక పోతా అని అన్న. పోయేసరికి వాళ్ళు ఆల్రెడీ ఆటోమేటిక్ కోసలు అనేది నీట్గా వస్తానే మనకు మొత్తం గ్రీనింగ్ చైనింగ్ బాగున్నది,
పూత వస్తుంది, చేను గ్రీనింగ్ వస్తుంది, పూత వస్తుంది. ఇంతకుముందు ఎన్ని మందులు కొట్టినారా అని ఆ గ్రోత్ దీంతో వచ్చేసింది.
దీంతో కవర్ అయింది.
ఆ ఇగురు అనేది వచ్చేసింది, చిగురు అనేది వచ్చేసింది.
చిగురు వచ్చింది, చిగురు కూడా నీట్ గా వచ్చింది, చిట్టాకు మంచిగా పూత వచ్చింది.
చిట్టాకు
ఆ నల్లి వేయింది, బ్లాక్ నల్లి వేయింది, ఎర్ర నల్లి వేయింది, పురుగు వేయింది, త్రిప్స్ వేయినాయి, మైట్స్ వేయినాయి. ఆ ముడత బొబ్బరి చెట్లు కూడా ఏనన్ను బట్టి బాగా ఉన్న బాపతి చెట్లు కూడా ముడత తిప్పుతానాయి.
బాగా బొబ్బర వచ్చి ముడుచుకున్న చెట్టు కూడా ఇప్పుకుంటాంది.
తిప్పింది. నేను వాటిని ఒక 5-6 చెట్లు అలా ఏర్పాటు పెట్టుకున్నా చూద్దామని.
చూద్దామని.
అవి ఓకే, ముడత తిప్పుకున్నాయి.
బొబ్బర ముడితే ఇప్పించుకుంటాంది.
ఇప్పించుకుంటాను.
ఇదెంత అసలు?
ఈ వాస్తవానికి నేను ఎట్లుంటుందో అనుకున్నా కానీ ఈ మందుల ఓకే పనితనం బాగుంది.
బాగుంది. ఇదండి అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది kgf. మనకు ఇందులో ఎన్ని రకాల మందులు వచ్చినాయి?
ఇలా 3 బుడ్లు వచ్చినాయి.
3 బుడ్లు వచ్చినాయి, ప్యాకెట్ వచ్చింది.
ఒక ప్యాకెట్ వచ్చింది. 3 బుడ్లు సపరేట్ కలిపిన, ఒకటే బకెట్ లో పోసిన, ప్యాకెట్ ఒక బకెట్ లో పోసిన, అవి మంచిగా కలిపి అది ఇది పంపు అదొక లోటు ఇదొక లోటు పోసుకుంటే పంపుతాను, స్ప్రే చేసిన.
సపరేట్ ఇప్పుడు ఎన్ని మందులు కొట్టినా రాని ఆ గ్రోత్ కానీ ఆ ఫ్లవరింగ్ కానీ kgf తోటి వచ్చింది.
దీంతో నచ్చింది. నేను ఇప్పుడు మళ్ళీ అదే కొట్టాలా, పరకాల పోయి అమోనియా తెచ్చిన, తోటకు పోసిన, ఇప్పుడు నడుతుంది. ఇంకొక 2 డేస్లలో మళ్ళీ తెచ్చి మళ్ళీ ఇదే కొడతా.
మళ్ళీ కొడతారు.
ఇక నేను డెలిగేట్ పోను, ట్రేసర్ పోను, ఇదే పంక గ్యారంటీ, ఇదే కంపల్సరీ కొడతా.
అన్నిటికంటే బాగా పనిచేస్తుంది కదా.
ఇది నాకు నచ్చింది మందు, ఓకే.
నచ్చింది.
దీని గురించి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు.
మన ఏరియాలో ఇది కొట్టని ఫీల్డ్ లేదు. దాదాపు నేను రెండోసారి ఇక్కడ రావడము.
అవునా?
అన్ని తోటలలో ఇది స్ప్రే చేయడం జరుగుతుంది. ఎందుకంటే రిజల్ట్ బాగుంది, గ్రోతింగ్ మంచిగా వస్తుంది, ఫ్లవరింగ్ మంచిగా వస్తుంది. మనకు ఫ్లవరింగ్ రావడంతో పాటు క్రాప్ సెట్టింగ్ అవుతుంది. నల్లి అనేది 100% కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవుతుంది.
ఆకు మీద నల్లి అనేది కంట్రోల్ అవుతుంది, చిగురు నీట్గా వస్తుంది, గనుపులు మంచిగా వస్తుంది, మనకు పురుగు కంట్రోల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఈ వెరైటీలో ఏంటంటే బూడిద తెగులు ఎక్కువ వస్తుంటది.
అంతే, కొమ్మడి తెగులు,
బూడిద తెగులు కానీ, కాయమచ్చ కానీ, కొమ్మెండి తెగులు ఎక్కువ వస్తుంది. సో తెగుళ్ళకు కూడా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
సో ఒకటే మందు మనకు తెగుళ్ళకు ఉంది, నల్లికి ఉంది, గ్రోతింగ్, ఫ్లవరింగ్ అన్నిటికీ పనిచేస్తుంది. వేరే మందు కలపాల్సిన అవసరమే లేదు, సర్వ రోగాలు పనిచేస్తుంది.
సర్వ రోగాలు
అందుకే ఎక్కువ ఇష్టపడి దీన్ని కొడుతున్నారు. అన్ని రోగాలకు పనిచేస్తుంది, వేరే మందు కలపాల్సిన అవసరమే లేదు, అన్నిటికీ పనిచేస్తుంది.
అవసరం లేదు,
రిజల్ట్ కూడా మనకు 100కి 100% రిజల్ట్ ఉంది.
ఉన్నది.
అది మీ తోట చెప్తాంది, మీరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
అది అబద్ధం ఆడుతుందా సార్?
అవును.
మనం కొట్టినాం, ప్రతి ఒక్కరు అంటారు ఏ మందు కొట్టినా ఏ మందు కొట్టినా అంటే ఇక నేను చెప్తా, తోటి రైతులు కూడా ఉండాలి, మంచిగా ఉండాలి కదా.
అవును,
మనం ఒక్కరంటే ఏమవుతుంది, అందరికీ మనం చెప్పాలి.
తోట రైతులు కూడా చెప్పాలి.
నేను ఇట్లా పరకాల పోయి పరమేశ్వర్లో పోయినా kgf తెచ్చుకున్నా కొట్టుకోలేని
ఇప్పుడు మీరు కూడా కొట్టారా? మీరు మీకు ఎట్లా తెలిసింది ఈ మందు అన్న?
మూడే
ఈ
మాకంటే ఈయన ఈ అన్న చెప్తేనే
ఈ అన్న ద్వారా మీకు తెలిసింది.
నేనే చెప్పిన,
మీరు యూట్యూబ్ లో చూశారు, మీ ద్వారా అన్నకి తెలిసింది.
చూసిన.
సో ఆ విధంగా తోట రైతులు హెల్ప్ అయితే వాళ్ళు కూడా కొట్టుకుంటారు, మంచి రిజల్ట్ వస్తుంది.
ఏ చెప్తాను సారు.
మీరు ఎన్ని రోజులు అయింది నాకు కొట్టి?
3 రోజులు ఇయ్యాడు.
3 రోజులు అయింది. బెటర్ ఉందా? మంచిగా ఉందా?
ఇంకా మాది ఇక 3 రోజుల నుంచి కానీ ఇప్పుడే కొంచెం పనితనం కొంచెం ఇగురు
ఇప్పుడే ఇక
గ్రోత్ వస్తుందా?
గ్రోతింగ్ వస్తుంది, చిగురాకు వస్తుంది.
కనిపిస్తుందా చిగురు? మనకు అన్నిటికీ పనిచేస్తుందండి.
ఇలా
ఒక మందు కొట్టామంటే మనకు అన్ని విధాలుగా పనిచేసే విధంగా ఉండాలి. సో తోట నలుపు రావడము, అదేవిధంగా తెగుళ్ళు కంట్రోల్ అవ్వడము, నల్లి కంట్రోల్ అవ్వడము, గ్రోత్ రావడము, ఫ్లవరింగ్ రావడము, ఆ వచ్చిన పూత అనేది క్రాప్ సెట్టింగ్ అవ్వడం.
అవును
సో ఇన్ని విధాలుగా మనకు ఒక kgfతోనే సాధ్యమవుతుంది. అది ఫార్మర్ మా మాటలు మనం వింటున్నాము. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఒకటే మందులో ఇంత తక్కువ ధరలో ఒకటే మందుతోటి మనకు అన్ని విధాలుగా పనిచేయడం అది హైలైట్.
నాకు
అది మెచ్చుకోవాలి మనం, ఆ మందును మెచ్చుకోవాలి, ఆ కంపెనీ కూడా మెచ్చుకోవాలి.
ఓకే సార్, ఈ మందు ఓకే పర్ఫెక్ట్ పనిచేస్తుంది.
అంతే, పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
నేను షైనింగ్ రావాలా బ్లాక్ రావాలని ఏరీస్ కంపెనీ అగ్రోమిన్ మ్యాక్స్ అగ్రిప్రో ఇవన్నీ ఏది కొట్టినా కానీ దానికి ఏం అవుతలేదు. అరే ఏంది ఇది గింత దినమా గింతగానం కొట్టినా ఏమవుతలేదని ఇక నాకు కొంచెం బాగా ఇక ఆలోచన చేసిన, ఇట్లా ఎట్లా ఏంది ఏంది అనేటాలకు నాకు ఇది ఈ మందు అడ్రస్ తెలిసింది. ఇక హ్యాపీ సార్.
మొత్తానికి హ్యాపీనా సార్?
ఓ భగవంతుని దయ వల్ల తోట ఇప్పటివరకు మంచిగానే ఉన్నది.
మంచిగానే ఉంది.
ఇక రేటు కూడా మూవ్ అవుతుంది, రేటు కూడా మూవ్ అవుతుంది.
రేట్ కూడా కొంచెం ఇంక్రీజ్ అవుతుంది, ఇంకా సంతోషం అది.
మంచిగా మాకు మంచి మంచి మందులు ఇలాంటి ప్రోడక్ట్ తీసుకురాను సారు, మీకు కూడా ఎల్లరూ మేము ఉంటాం.
అవునవును. ఒకసారి దగ్గర నుంచి చూపి, దగ్గర నుంచి చూపి, ఇంత చూపించుకుంటురా మనకు క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా అయింది. అసలు ఇది కాయలకి వరిగిపోయినాయి చెట్లు,
కింద పడుతున్నాయి.
అంటే వాటర్ ఎక్కువ ఇచ్చుట్లో కూడా కొంచెం
కాయలకి చెట్లు వరిగిపోయినాయి.
ఇది చూడండి,
చూడండి ఇది ఒకసారి ఇక్కడ
ఆల్రెడీ ఇదివరకు ఏరిండు తోట కూడా.
ఇది చూడండి,
రండి.
లైట్గా కటింగ్ అయింది ఒకసారి.
ఇది చూడండి ఒకసారి.
కాయలకి మొత్తము వరిగిపోయినాయి.
అక్కడ బెడ్
అది తీసుకురండి అది.
మొత్తం మొత్తం పడిపోయింది.
చూడండి మనకు క్రాప్ సెట్టింగ్ ఎంత బాగుంది దీనికి. అదేవిధంగా కాయ సైజ్ బాగుంది, క్వాలిటీ బాగుంది. మనకు ఇందులో తెగుల సమస్య అనేది లేదు. వచ్చిన కాయ మనకు మంచి క్వాలిటీ ఉంది, కాయ మచ్చ అనేది లేదు, చాలా బాగుంది.
చాలా క్వాలిటీ, మంచి సైజు కానీ చాలా బాగా వచ్చింది.
ఈ గ్రోతింగ్ చూడండి పైన, ఈ గ్రోతింగ్ చూడండి దగ్గర నుంచి చూపి ఒకసారి. గ్రోతింగ్ చిట్టాకు ఎగుర్లు గనుపులు ఎంత మంచిగా వస్తుంది చూడండి, చాలా బాగుంది. సో ఇన్ని రోజులు ఆ గ్రోతింగ్ లేనిది ఇప్పుడు ఈ kgf తోటి మంచిగా వచ్చింది.
నాకు ఈ మందు నచ్చింది సారు. నేను మళ్ళా కొడతా ఇక రేపు లేదు ఎల్లుండి పోయి మళ్ళీ పట్టుకొచ్చి కొడతా.
మళ్ళీ పట్టుకొచ్చి కొడతారు,
ఇక నా దీంతో ప్రాబ్లం అయితే ఏం కాదు కదా, తెలిసిపోయింది నాకు కూడా.
ఏముండదు, ఎన్నిసార్లు అయినా కొట్టొచ్చు.
అదే
ఓకేనా, thank you అన్న.
అది కాయకు ఎఫెక్ట్ కాకుండా ఉండాలని సార్. అది ఈ పచ్చికాయకు దబ్బని తాలు అట్లా కాకుండా అదే అదే
అందుకే మనకు అవునవును మనకు తెగుళ్ళకు కూడా పనిచేస్తుంది, అన్ని విధాలుగా పనిచేస్తుంది.
అవును
కాయమచ్చ అవ్వకుండా, బూడిద తెగులు రాకుండా, ఎరుపు సమస్య రాకుండా, పండాకు సమస్య రాకుండా. ఇది కొట్టిన తర్వాత తోట నలుపు వచ్చిందా లేదా?
వచ్చింది, బ్లాక్ అయింది, మంచిగా నలుపు వచ్చింది.
వచ్చింది. సో అది
తోట చూడబోతే అయింది నాకు. అప్పటి సంది దీన్ని ఇక నేను ఒకటి రెండు సార్లు వచ్చి చూసుకున్నాడు, మోటార్ వేసుకున్నాడు, ఏమన్నా గడ్డి గిట్లుంటే వీక్కున్నాడు, కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఇది కొట్టిన తర్వాత హ్యాపీ అనిపిస్తుంది.
ఇది కొట్టిన కాదు నాకు హ్యాపీ అనిపిస్తుంది వాస్తవానికి. అంతకుముందు ఇంత లేదు హ్యాపీ.
Okay okay, thanks.
సరే ధర విషయం పక్క పెట్టు, దేవుడు ఎరుగు ధర పెరిగితే పెరగవచ్చు, దిగితే దిగవచ్చు, కానీ మనకు క్రాప్ రావాలి కదా,
అది కాయ పాసినాక ఎట్లా అయితే అట్లా కానీ
అవునవును.
చెత్త వెళ్ళాలి మనకు. చెత్త వెళ్ళినాక అది మన చేతిలో లేదు, అది ధర విషయం బాగుంటుంది.
మన చేతిలో లేదు. ధర సంగతి మనకి ఎరుక.
అది మనకు ఆల్మోస్ట్ దిగుబడి రావాలి, చేను మనకు నీట్గా ఉండాలి, అది మనకు సరిపోతుంది.
అవునవును. అవునవును.
అవు అంతే.
మంచి దిగుబడి రావాలి, తోట నీట్గా ఉంటే మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
అవును.
తిన్న బుక్క పై మంచి జరగాలని మాకు కూడా.
అవునవును, అంతే. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మనము చాలా రకాలుగా కష్టపడతాము, పెట్టుబడి పెడతాము.
6 రోజులు, 5 రోజులు, 6 రోజులు, 5 రోజులు, 6 రోజులు సార్ అంతే. ఆరో నాడు కంపల్సరీ ఏ పని ఉండని ఏదన్నా ఏమన్నా కానీ మందు కొట్టాలి ఇక్కడ పక్కా.
అవునవును.
ఇంకో విషయం ఏంటంటే రైతులు నేను చెప్పదలసింది ఏంటంటే ఇప్పుడు మా ఊర్లోనే జరిగింది. ఏంటంటే ఈరోజు తేజాకి జెండా పాట వచ్చేసి వరంగల్ మారు 20,200 పలికింది.
200 అయిందా?
నిన్న వచ్చేసి 17,600 ఉండే.
అవు.
సో ఆ ధరను మైండ్లో పెట్టుకుని ఏంటంటే 17,000కి ఇచ్చేసారు ఇంటి దగ్గర. విలేజెస్లో ఈ తండాలలో కొంతమంది
అవు.
అదే.
దళాలు ఉంటారుగా.
ఉంటారు.
ఉంటా ఉంటారు.
సో వాళ్ళు వచ్చి వాళ్ళని ఏదో చెప్పేయడము, తీసుకోవడం అట్లా జరుగుతూ ఉంది.
అవు.
సో నాకు చాలా బాధ అనిపించింది అది. అంటే నెక్స్ట్ అతను మార్కెట్కి తీసుకొని పోతే అతనికి 20,000 పడేది, అది అక్కడే అమ్మేసిండు,
అవును. అవు.
3,000 లాస్.
17,000కి అమ్మేసిండు, 3,000 లాస్ అక్కడ.
మళ్ళీ అంతకంటే ఎట్లా లాస్.
సో మొదటి నుంచి కష్టపడి దాన్ని పెట్టుబడి పెట్టి లాస్ట్కు ఆ దళాలు వాళ్ళు తింటున్నారు,
అవును. అవును.
వాళ్ళు మనంతా సంపాదిస్తారు.
లాభం తింటున్నారు, లాభం వాళ్ళు తింటున్నారు. సో ఎందుకంటే మనం మా మార్కెట్ ఉంది, మార్కెట్లో మిర్చి అనేది లేదు ఈ సంవత్సరం.
లేదు.
సో అందుకే డిమాండ్ ఉంది. సో డిమాండ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క రైతులు మార్కెట్ తీసుకెళ్ళండి. మార్కెట్లో మిర్చి లేదు కాబట్టి వచ్చిన ప్రతి మిర్చికి మనకు క్వాలిటీకి సంబంధం లేకుండా మనకు జెండా పాటకి 200, 300, 500 డిఫరెన్స్లో క్వాలిటీ బట్టి అయితే తీసుకోవడం జరుగుతుంది. దానికంటే తక్కువ అయితే అస్సలు లేదండి, ఎందుకంటే మార్కెట్లో మిర్చి లేదు కాబట్టి మీరు మీ యొక్క మిర్చి పంటను తప్పకుండా మార్కెట్ తీసుకెళ్ళి అమ్మండి, మీకు మంచి ధర పెరుగుతుంది, ఆ విధంగా మీకు హెల్ప్ అవుతుంది. కానీ మీకు విలేజెస్లో తండాల్లో వచ్చే దళాలకి మీరు మోసపోయి మీ యొక్క పెట్టుబడిని, మీరు పెట్టిన పెట్టుబడికి మీకు దిగుబడి వచ్చే విధంగా మీకు అక్కడ లాస్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మార్కెట్కి వెళ్ళి అమ్మే పరిస్థితి చేయండి, మీకు ఆ విధంగా హెల్ప్ అవుతుంది. అంతేనండి. Thank you.
అవును సార్.
సరే సార్, thank you, మంచి సమాచారం ఇచ్చారు.
Okay sir.